రేవంత్ రెడ్డికి ఏప్రిల్ 16 డేట్ లైన్ లాస్ట్.
April 16.
April 16 కల్లా దిగిపోతాడు ఆయన.
ఎట్లా? ఏం జ్యోతిష్యం చెప్తున్నారు?
దిగిపోతాడు చెప్తున్నా కదా నేను.
ఎట్లా జ్యోతిష్యం చెప్తున్నారు?
మన రోజు చూస్తూనే ఉన్నాం కదా ఆయన చేసే పథకాలు ఏంటి ఏంటి అనేది. ఆయన ఏప్రిల్ 16 కల్లా ఊడిపోతాడు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లా ముస్లింల ఓట్ల కోసం, ఆకర్షణ కోసం ఇవాళ అజరుద్దీన్కు మినిస్టర్ ఇస్తున్నారు.
నేను ఇస్తాడు, ఇచ్చి లాభం ఏముంది?
ఇస్తే ఏదైనా ముస్లింలు మరిపోతారా?
పడిపోవు, ఏం పడదు. ఒక్క రోజులు ఇస్తే అంత మాత్రాన పడవు. ఎందుకంటే ఫస్ట్ నుంచి చూస్తారు, దిగిపోతాడు, మళ్ళీ ఆయన దించేస్తాడు.
మళ్ళీ 6 నెలలు అయితే దించేస్తారు.
ఎక్కడ ఉంటారు? కాంగ్రెస్ వాళ్ళ సంగతి తెలిసిపోయిందేనే మనకు. సో కాబట్టి ఈ ఎలక్షన్ అయిపోయినాక తెలుస్తుంది ఆయన భవిష్యత్తు ఏంటిది అనేది మనకి.
ఆ ఎలక్షన్ మూడులో ఎలక్షన్
నేనైతే అంటున్నా ఏప్రిల్ 16 లాస్ట్ ఆయన డెడ్ లైన్ అది.
ఇది ఎట్లా పోతుంది?
ఇక మనకు పక్క మన పక్క వస్తుంది, మనమైతే గెలుస్తాం, 100% మనం గెలుస్తాం. అదైతే నాకు నమ్మకం ఉంది. బాగా నడుస్తుంది ప్రచారం, బాగా నడుస్తుంది.
ఆరు గ్యారెంటీల తులం బంగారం రాలేదు, ఆడపిల్లల స్కూటీలు రాలేదు, కళ్యాణ లక్ష్మి అనేది లేదు, గ్యాస్ ఫ్రీ అన్నారు, గ్యాస్ లేదు, కరెంటు బిల్లు అన్నారు, కరెంటు బిల్లు లేదు, మళ్ళీ కరెంటు పోతూనే ఉంది, వస్తూనే ఉంది.
మళ్ళీ కరెంట్ పోతుంది.
కరెంట్ పోతూనే ఉంది, రోజు పోతూనే ఉంది.
వాటర్ ప్రాబ్లం ఉంది, వాటర్
ఉండగా కేసీఆర్ తోటి ఫ్రీ వాటర్.
వాటర్ బస్సు ఫ్రీ అని చెప్పారు.
మాకైతే
బస్సు ఈ నుండి మైత్రవనకు 20 రూపాయలు ఉండే, ఇప్పుడు 30 రూపాయలు డబల్ పెంచాడు. ఆటోలో పైసలు మొగలతో వసూలు చేస్తున్నాడు, మన దగ్గర ఏం లేదు.
గోపన్న చేసిన దాంట్లో దళిత్ స్టడీ సర్కిల్ కట్టించిండు, పైన రిజర్వాయర్ కట్టించిండు, వాటర్ రోడ్లన్నీ అన్నీ కూడా అయినాయి అన్న. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఒక్క పని అవుతలేదు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ వచ్చిందని చెప్పి నేను 150 కోట్లు వచ్చిందని చెప్పి అవన్నీ బేకారు మాటలు మాట్లాడు, అన్ని శంకుస్థాపన చేసి వదిలేసిర్రు అది పేరు మట్టుకే, కానీ ఇక్కడ కూడా పని అవుతలేదు. అత్తకి సపరేట్ ఇస్తా అన్నాడు, కోడలికి సపరేట్ ఇస్తా అన్నాడు, అవి లేవు.
బస్ ఒకటి ఇచ్చిండు.
ఆడపిల్లలకి
బస్సు ఒక్కటి తప్ప ఆయన ఏం చేసింది ఏం లేదు.
బస్సు నల్గొండ నుంచి మన దాంట్లో చూస్తున్నా, ఏమమ్మా బస్సులో వస్తున్నా, ఎందుకంటే చార్మినార్ చాయ్ తాగడానికి వస్తున్నా అంటుంది ఆమె.
నిన్న జూపల్లి దగ్గర
ఇంకేం చెప్తాం, బస్సు పెట్టి ఏం లాభం?
కృష్ణారావుకు ఒక ముసలామె అడిగితే దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారు.
బస్సు అనేది ఉపయోగపడాలి మనకి, అందరికీ ఫ్రీగా, పిల్లలకి ఇవ్వండి,
అట్లా స్కాలర్షిప్ పైసలు వేస్తలేడు, స్కాలర్షిప్ పైసలు రాలేదు, ఏం రాలేదు.
కాలేజ్ పిల్లలకి ఇవ్వండి ఫ్రీగా. రేవంత్ గారు అయితే మీరు ఆయన బంగారు మైదానం గుడి దగ్గర చూస్తే మొత్తం రోడ్ల మీదనే వాటర్ పోతుంది, డ్రైనేజ్ వాటర్. ఏముంది, ఏమి లేదు, ఆయన మొత్తం ఇదే అయిపోయింది, కంట్రోల్ లేకుండా అయిపోతుంది.
కంట్రోల్ లేకుండా కంట్రోల్ లేకుండా.
మాకైతే వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్. 365 రోజులు ప్రాబ్లమే.
వాటర్ బిల్ వస్తుందన్న
వాటర్ బిల్ వస్తలే, మాకైతే వస్తలే, మనకు అప్పటి నుంచే వస్తలే, కేసీఆర్ సార్ ఉన్నప్పటి నుంచే వస్తాయి, అది వస్తలే.
కేసీఆర్ సారే చేసిండు అది. ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు వాళ్ళు. ఈ ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ పెద్ద బిల్లులు అన్నీ వస్తాయి.
Okay sir, thank you sir.